నమః. గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూతముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. ఆస్తిక భక్త మహాశయులకు ప్రముఖ విజ్ఞప్తి. సుమారు అతి పురాతనమైన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఇది. గత కొన్ని రోజులుగా శిథిలావస్థలో ఉండి దాన్ని శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. భక్తుల యొక్క సహకారంతో ఈ దేవాలయం అనేది పునర్నిర్మాణం అయింది. దీనికి చతుర్ముఖ ద్వారాలు, రాతితో ధ్వజస్తంభము, నందీశ్వరుడు మరియు గణపతి, రామపట్టాభిషేకము, శ్రీ కాశీ విశ్వనాథుడు, నందీశ్వరుడు, కాత్యాయని, సుబ్రహ్మణ్య పరివార నాగదేవత నవగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా తొమ్మిదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుండి మొదలుకొంటే పదకొండవ తారీఖు ఆదివారం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషములకు స్వాతి నక్షత్ర యుక్త వృషభ లగ్నంలో శ్రీ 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 యతివర మాధవానంద సరస్వతి స్వామి పీఠం ఆధ్వర్యంలో వారి కర కమలముల చేత వారి యొక్క స్వహస్తాలతో యంత్ర ప్రతిష్ట, మూర్తి ప్రతిష్ట కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కనుక ఇంకా దేవాలయంలో ఇంకా కార్యక్రమం చేయవలసి ఉంది కాబట్టి భక్తులంతా కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి దేవాలయ అభివృద్ధికి పాటుపడవలసిందిగా మనవి చేయుచున్నాము. అదేవిధంగా ఏ దేవాలయం కట్టామనేది మీకు చూపించడం జరుగుతుంది, మీరు ముందుకు వెళ్ళండి. ఇది కార్యసిద్ధి గణపతి దేవుడు కనుక నైరుతి భాగంలో స్వామివారు ఉండాలి అనే సత్సంకల్పంతో ఈ యొక్క నైరుతిలో స్వామివారి యొక్క గణపతి దేవాలయాన్ని కట్టడం జరిగింది. అదేవిధంగా రెండవ స్థానంలో రామపట్టాభిషేకం ఆంజనేయ స్వామికి ఈ భాగంలో ఉండాలనే భావనలో, నైరుతి భాగంలో ఉండాలనే భావనలో మరియు రామపట్టాభిషేకాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వర్తించడం జరిగింది. మరి అదేవిధంగా కాశీ విశ్వనాథ స్వామి, స్వామికి ఎదురుగా నందీశ్వరుడు, ఆయన పక్కకు కాత్యాయన ధర్మపత్ని, ఇది అత్యంత వైభవపేతంగా నిర్ నిర్వర్తించడం జరిగింది. నిర్మా నిర్మాణం కూడా అయింది. ఈ పక్కన సుబ్రహ్మణ్య స్వామి, ఆ పక్కన పరివార దేవతలు అంటే నాగదేవతలు వారిని కూడా నిర్మి నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ ఈశాన్యంలో నవగ్రహాలు ఉండాలి, అందరికీ కూడా గ్రహ దోషాలు పోవాలనే సంకల్పంతో ఈ యొక్క గ్రహాలను కూడా సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనేశ్వరుడు, రాఘు రాఘవుడు రాహు, కేతువును పెట్టడం జరిగింది. కనుక ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని చేసి చివరిలో ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ధ్వజస్తంభం అనేది సుమారు ముప్పై ఆరు ఫీట్లు ఈ యొక్క దేవాలయం స్వామికి అభిముఖంగా స్వామివారి యొక్క ముప్పై ఆరు ఫీట్ల హైటుతో రాతి శిలా ధ్వజస్తంభాన్ని ఆ మాధవానంద సరస్వతి స్వామివారి ఆధ్వర్యంలో యంత్ర ప్రతిష్ట, మూర్తి ప్రతిష్ట అయింది. స్వామికి అభిముఖంలో స్వామివారి ఆంజనేయ స్వామి ఈ గ్రామానికి మూల విరాట్ అయిన ఆయనకు అభిముఖంలో ఆయన వాహనం ఉంటే దాని పక్కన బలిపీఠము, అక్కడ కూడా ఈశ్వరునికి ఎదురుగా బలిపీఠం ఉంటుంది. ఈ దేవాలయానికి వాస్తుకు అనుకూలంగా చతుర్ముఖ ద్వారాలు, తూర్పున ఒక ద్వారము, మరియు దక్షిణాన ఒక ద్వారము, పశ్చిమాన ఒక ద్వారము, ఉత్తర ద్వారం అంటే వైకుంఠ ద్వారాన్ని నిర్మి నిర్మించడం జరిగింది. వెనక భాగంలో ఒక ఆఫీస్ రూము, స్వామివారికి పాకశాల, పైన కమిటీ హాలు, ఆ పైన బ్రాహ్మణకు వసతిగా రూములు నిర్మించాలనే సంకల్పం కమిటీ వారికి కలిగింది. అందరూ కూడా సహాయ సహకారాలు అందించి దేవాలయం అభివృద్ధికి మీరంతా పాటుపడవలసిందిగా మనవి చేస్తున్నాం. సర్వే జన సుఖినో భవంతు.